ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం ప్రాణాయామం గురించి తెలుసుకుందాం. ప్రాణాయామం అనగా ప్రాణ ప్లస్ ఆయామము ప్రాణాయామము. ఈ ప్రాణాయామాన్ని మనం ఎలా చేసుకుంటే, ఏ విధంగా చేసుకుంటే మన ఆరోగ్యం సరవుతుందో తెలుసుకుందాం. ఈ ప్రాణాయామంలో తీసుకునే శ్వాసని, వదిలేసే శ్వాసని గమనిస్తూ చేసుకోవాలి. మనం పుట్టేటప్పుడు శ్వాసతోనే పుడుతున్నాం, మరణించేటప్పుడు శ్వాసతోనే మరణిస్తున్నాం. మరి ఈ మధ్యలో జరిగేటటువంటి శ్వాస మీద మనం ఎందుకు కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నాం? ఈ శ్వాసను మనం ఎందుకుని ఈ ఆచరించలేకపోతున్నాం? ఈ శ్వాసను ఎందుకు మనకు మన కంట్రోల్లో ఉండట్లేదు? ఇవన్నీ విషయాలు తెలుసుకోవాలంటే తెలుసుకోవడానికి ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. మీరు ఈ విషయాలన్నీ జాగ్రత్తగా తెలుసుకుని ఈరోజే మీరు ప్రాణాయామం చేయడం ద్వారాగా మీ జీవితంలో అనేక పెను మార్పులు వస్తాయని చెప్పడం జరుగుతుంది. అందులో ఏమాత్రం సందేశం లేదు, సందేహం లేదు. ఈ యొక్క ప్రాణాయామం చేయడం ద్వారాగా మీ జీవితంలో అనేక పెను మార్పులు వస్తాయి. ప్రాణాయామం అనగా మన శరీరంలో ప్రాణశక్తిని ఒక క్రమ పద్ధతిలో తీసుకుని పంపించడం జరుగుతుంది. అంటే మనం శ్వాసని ఎట్లా తీసుకుంటున్నామో, ఏ విధంగా తీసుకుంటున్నామో, ప్రశాంతంగా ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటుంది, ప్రశాంతంగా లేనప్పుడు మరొక రకంగా ఉంటుంది. ఇలా హెచ్చుతగ్గులు జరుగుతూ ఉంటాయి. ఈ హెచ్చుతగ్గులను తగ్గించి ఆ శ్వాసని మన ఆధీనంలోకి ఏ విధంగా తీసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైతే ప్రాణాయామాన్ని ఆచరిస్తూ ఉంటారో వారి యొక్క ఆరోగ్యం మరింత మెరుగుపడుతుందని, భవిష్యత్తులో వారికి అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉండదని మన పూర్వీకులు చెప్పడం జరిగింది. ఎన్నో ఏళ్ల కిందట ఈ యోగాను స్టార్ట్ చేసి మన పూర్వీకులు ఏమాత్రం మెడిసిన్ లేకుండా, ఏమాత్రం మంచాన పడకుండా ఆరోగ్యంగా జీవించేవారు. మరి ఈ రోజున ఉదయం, రాత్రి, పగలు అంతా కూడా మంచానే పడి అనేక ఇబ్బందులు పడవలసిన పరిస్థితి. ఏదైనా పని చేసుకుందామంటే బద్ధకం, నీరసం, అలా అనేక అలసటలతోటి, అలానే మానసికమైన ఉద్రేకాలతోటి, మానసిక ఆలోచనలతోటి ఈ యొక్క శ్వాసని మన ఆధీనంలోకి తీసుకోలేకపోతున్నాం. ఈ విధంగా ప్రతిరోజు కూడా ఈ ప్రాణాయామం చేయడం ద్వారాగా మీ యొక్క ఆరోగ్యం సరిచేస్తూ అంచెలంచెలుగా, అంతా ఒక్కసారిగా రాదు, అంచెలంచెలుగా ఈ యొక్క ప్రాణాయామం చేస్తుండడం ద్వారాగా మన ఆరోగ్యం కుదుట పడుతుంది. ఈ ఆరోగ్యం శారీరకంగా కానే కాదు, అలానే మానసికంగా కాదు, ఈ శారీరకంగాను మానసికంగాను ఈ యొక్క ప్రాణాయామం మనకెంతో దోహదపడుతుంది.
సరే, ఇలానే మనం ఈరోజు ప్రాణాయామాన్ని ఎలా చేయాలనేది తెలుసుకుందాం. ముందుగా విభాగ ప్రాణాయామం. గత వీడియోలో మనం వజ్రాసనం గురించి తెలుసుకున్నాం. ఆ వజ్రాసనం అలవాటు చేసుకుని ఆ వజ్రాసనం నుండి ఈ ప్రాణాయామం చేయడం ద్వారాగా మరింత ఉత్తమ ఫలితాలు కలుగుతాయని చెప్పడం జరుగుతుంది. ఈ ప్రాణాయామంలో మూడు రకాలు ఉంటాయి. మొదటిది కనిష్ట విభాగ ప్రాణాయామం, రెండు మధ్యమ విభాగ ప్రాణాయామం, మూడు జేష్ట విభాగ ప్రాణాయామం. ఈ మూడు ప్రాణాయామం చేయడం ద్వారాగా మన బాడీలో ఉన్నటువంటి చెడు శక్తిని తొలగించి మంచి శక్తిని, మంచి మంచి ఉత్తేజాన్ని మనకు అందజేస్తుంది. ముందుగా చూడండి, గత వీడియోలో వజ్రాసనం గురించి తెలుసుకున్నాం. ఆ వజ్రాసనం ప్రాక్టీస్ చేసుకోగలిగితే ఈ ప్రాణాయామం చేయడానికి మరింత అనుకువగా ఉంటుంది. ముందుగా రెండు రెండు చాపుకొని ఒక కాలు మడిచి తర్వాత రెండో కాలు మడిచి ఈ విధంగా వజ్రాసనంలో కూర్చోవాలి. ఇలా వజ్రాసనంలో కూర్చోలేని వాళ్ళు కిందనైనా కూర్చోవచ్చు, నార్మల్గానే కూర్చోవచ్చు సుఖాసనంలో, అలానే కుర్చీలైనా కూర్చుని చేసుకోవచ్చు. ఎక్కడ కూర్చున్నా కానీ మీకు ఇబ్బంది లేకుండా చూసుకోండి. ఈ కూర్చునేటప్పుడు మీ యొక్క వెన్నుముకను నిటారుగా ఉంచుకోండి. ఇలా ముందుకు వాలిపోతుంటుంది, వాలిపోకుండా నిటారుగా ఉండేటట్లుగా చూసుకోండి. ముందుగా కనిష్ట విభాగ ప్రాణాయామం. రెండు చేతుల్ని ఎల్ల షేప్లో ఉంచి ఈ విధంగా నాభి నాభికి ఇరువైపులా సైడ్ ఎముకల దగ్గర పెట్టుకోవాలి. ఈ ముద్రను పెట్టేటప్పుడు అరచేయ నేలను చూస్తున్నట్లు ఉండాలి, నాలుగు వేళ్ళు టచ్లో ఉండాలి. ఈ విధంగా రెండు చేతుల నుంచి ఈ రెండు మూడు చేతులను కొంచెం ముందుకు తీసుకొచ్చి ఈ భాగం పూర్తిగా టచ్ అయ్యేటట్లుగా మనం ఏర్పాటు చేసుకోవాలి. ఇట్లా పెడితే కొంచెం ఓపెన్ ఉంది చూడండి. ఇలా కొంచెం ముందుకు తెచ్చి ఇలా టచ్లో ఉంచి ఈ ప్రాణాయామాన్ని కొనసాగించుకోవాలి. చేసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఉంచి పూర్తిగా తీసుకొని పూర్తిగా ఖాళీ చేయాలి.
ప్రాణాయామం చేయడం పూర్తయిన తర్వాత శ్వాస వదిలేసిన తర్వాత నిదానంగా చేతుల్ని విడదీయాలి. ఓకే, చూసారు కదా ఈ వీడియోలో ప్రాణాయామాన్ని ఈ విధంగా ఉంచుకుని పూర్తిగా తీసుకుని మళ్ళీ వదిలేటప్పుడు కంఠం ద్వారా శబ్దం చేస్తూ ముక్కు ద్వారాగా వదలాలి. ఎలా ముక్కు ద్వారాగా తీసుకుని వదిలేటప్పుడు కంఠం ద్వారా శబ్దం చేస్తూ ముక్కు ద్వారాగా వదలాలి. రావడం లేదని ఇబ్బంది పడద్దు. అలా అలవాటు చేసుకుని రోజు కూడా సాధన చేసుకుంటే మనకు ఆ విధంగా వస్తుంది. మరొకసారి చూడండి, ఈ విధంగా ఉంచి పూర్తిగా తీసుకుంటున్నాను, పూర్తిగా వదిలేస్తున్నాను. ఈ విధంగా ఈ విధంగా ఏడు లేక ఎనిమిది శ్వాసలు తీసుకున్న తర్వాత తర్వాత రెండు చేతుల్ని మధ్య విభాగ ప్రాణాయామంలో చేసుకోవాలి. రెండు చేతులను కూడా ఈ విధంగానే ఎల్ షేప్లో ఉంచుకొని రెండు బొటన వేళ్ళు చంకలో వచ్చేటట్టుగా పెట్టుకొని నాలుగు వేళ్ళు ముందుకు ఉంచుకొని ఈ రెండు మోచేతులు భుజాలకి సమాంతరంగా ఉండేటట్లుగా, ఇలా కిందకి ఉండకూడదు, పైకి ఉండకూడదు, ఈ విధంగా సమానంగా ఉంచి ఈ విధంగా ప్రాణాయామం కొనసాగించుకోవాలి. జాగ్రత్తగా గమనిస్తూ చేయండి. ఈ విధంగా ఉంచుకుని పూర్తిగా గాలిని తీసుకోవాలి. లాస్ట్ వరకు ఆపినప్పుడు కంఠం ద్వారా శబ్దం చేసి ముక్కు ద్వారా వదిలేసిన తర్వాత శ్వాస వదిలిన తర్వాత కిందకు చేతులు దించాలి. దీనిని మధ్యమ విభాగ ప్రాణాయామం అంటారు. ఇక మూడవది జేష్ట విభాగ ప్రాణాయామం. ఈ జేష్ట విభాగ ప్రాణాయామాన్ని ముందుగా కంఠ భాగాన్ని క్లోజ్ చేసి ఉంచాలి. రెండు చేతులు పైకి తీసుకెళ్ళి భుజాల పై భాగంలో బోర్లించి ఉంచాలి. చూడండి, రెండు చేతులు సైడ్ బై సైడ్ ఉన్నాయి. ఇదే విధంగా వెనక్కి తీసుకెళ్ళి ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా ఉంచిన తర్వాత వెనుముక నిటారుగా ఉంచుకుని ప్రాణాయామాన్ని కొనసాగించుకోవాలి. చూడండి, చేస్తుంటాను.
శ్వాస పూర్తిగా బయటకు వదిలేసిన తర్వాత నిదానంగా చేతులు పైకి లేపి కిందకి డౌన్ చేస్తూ తలను శ్వాస తీసుకుంటూ పైకి లేవాలి. ఈ విధంగా మూడు శ్వాసక్రియలు పూర్తయినాయి. మొదటిది కనిష్ట భాగ ప్రాణాయామం, రెండోది మధ్యమ విభాగ ప్రాణాయామం, మూడు జ్యేష్ఠ విభాగ ప్రాణాయామం. ఈ మూడు చేసిన తర్వాత మనం దౌతి చేసుకోవాలి. దౌతి అనగా రెండు చేతుల్ని రూపంలో ఉంచి సైడ్ కాళ్ళ దగ్గర పెట్టుకోవాలి. ఈ విధంగా తలను పైకి లేపి పూర్తిగా శ్వాసను తీసుకోవాలి. ముందుకు వచ్చినప్పుడు నోటి ద్వారాగా పూర్తిగా శ్వాసను వదిలేసేయాలి. చూడండి, చేస్తాను. Breathe in up, breathe down. అంటే ముక్కు ద్వారాగా శ్వాసను తీసుకోవాలి పైకి వెళ్ళినప్పుడు, నోటి ద్వారాగా శ్వాసను వదిలేసేయాలి. ఏం లేదు, మన పూర్వకాలంలో పుల్లల పొయ్యిలు ఉండేవి. ఆ కట్టెల పొయ్యిని గొట్టం పెట్టి అని ఊదేవారు. ఆ ఊదినప్పుడు అంటే ఈ శరీరంలో విపరీతమైన ప్రాణశక్తి జరిగి ప్రాణాయామం జరిగి వారి యొక్క ఆరోగ్యాలు అద్భుతంగా మహాద్భుతంగా ఉండేవి. ఇప్పుడు అలా చేసేది లేదు. వేస్తే వేలుతో పని, చేతితో పని. ఇట్లా ఈ చేయడం ద్వారాగా బాడీకి ఎక్సర్సైజ్ చేయడం తగ్గిపోయింది, శారీరక శ్రమ తగ్గిపోయింది. ఈ విధంగా చేయడం ద్వారాగా మన యొక్క శరీరంలో ప్రాణశక్తిని పెంపొందించుకుని ఈ యొక్క ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవచ్చు. ఈ దౌతి అనేది ప్రెగ్నెన్సీ ఉన్నవాళ్ళు, పీరియడ్స్లో ఉన్నవాళ్ళు, అలాగే హెర్నియా ఉన్నవాళ్ళు, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఈ దౌతి అనేది చేయకూడదు. వారు వేరే విధంగా చేసుకోవచ్చు. నేను మరొక వీడియోలో వివరిస్తాను. అలానే ఈ ప్రాణాయామాన్ని ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. ఈ ప్రాణాయామం చేస్తున్నంతసేపు మనసులో, శరీరంలో ఎక్కడ కూడా బిగింపులు ఉండకూడదు. పూర్తి ప్రశాంతంగా కొనసాగించుకోవాలి. చేస్తున్నంతసేపు మొహంలో చిరునవ్వు మొహం ఉంచుకోవాలి. ఏదైనా ఆలోచన వస్తుంటే ఆలోచన పక్కన పెట్టి ఈ శ్వాస మీదనే మన దృష్టి అంతా ఉంచాలి. అలానే తీసుకునే శ్వాసని వదిలేసే శ్వాసని వదిలేస్తూ గమనిస్తూ చేసుకోవాలి. చూశారు కదా, ప్రతిరోజు కూడా ఈ యోగ సాధనని చేసుకుని ఉదయాన్నే లేచి వాటర్ తాగేసి అలానే మలమూత్ర విసర్జన చేసుకున్న తర్వాత ప్రశాంతంగా బెడ్షీట్ వేసుకుని ప్రశాంతమైన వాతావరణంలో ఈ యోగా సాధన చేసుకుంటే సూర్యోదయానికి ముందే చేసుకోవడం ద్వారాగా మనలో మరింత ప్రాణశక్తి ప్రవహిస్తుంది. ఇక సాయంత్రం టైంలో అయితే సంధ్యా సమయం పూర్తయిన తర్వాత, అంటే భోజనం తర్వాత నాలుగు గంటలు ఆగిన తర్వాత ఈ ప్రాణాయామం చేసుకోవడం ఉత్తమమని చెప్పడం జరుగుతుంది. ఎక్కువగా సంధ్యా సమయాల్లో ఇది చేయడానికి అనుకూలంగా ఉంటుంది. ఆ సమయంలో మనకి ఎక్కువ ఫలితం ఉంటుంది. అలాగే ఈ యొక్క యోగ సాధన చేసి ప్రతిరోజు కూడా సాధన చేసుకుని మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని, అలానే ఈ యో యోగా వీడియోలని ప్రతి అందరికీ షేర్ చేసి వారి ఆరోగ్యానికి మీరు కారకులు అవుతారని ఆశిస్తూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ల రూపంలో మీ సూచనలు సలహాలు ఇస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై గురుదేవ్.